ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం పట్టణంలోని డాంగేనగర్లో 1,04,00,000 రూపాయలతో నూతనంగా నిర్మించిన అర్బన్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని చింతలపూడి శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ స్థానిక కూటమి నాయకులతో కలిసి లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రోషన్ కుమార్ హాస్పిటల్ను, వార్డులను పరిశీలించారు. పేదలకు మెరుగైన వైద్యం అందించాలని సూచించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, ఈ అర్బన్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో సుమారు 26,000 నుండి 30,000 మందికి వైద్య సదుపాయం అందుతుందని అన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక చోట్ల అర్బన్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను ఏర్పాటు చేసి ప్రజలకు మెరుగైన వైద్యం అందించే దిశగా అడుగులు వేయడం ఎంతో సంతోషించదగ్గ విషయమని అన్నారు. ఈ కార్యక్రమంలో వైద్య అధికారులతో పాటు పట్టణ కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్గా మారాలంటే మరి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా మూడు సూత్రాలు, హెల్దీ, వెల్దీ, హ్యాపీ స్టేట్ భాగంగా ఈరోజు డాంగేనగర్లో యూపీహెచ్సి బిల్డింగ్ని మరి 1,04,00,000తోటి ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క యూపీహెచ్సి వల్ల ఇక్కడ 7, 8, 9, 10 సచివాలయాలు కవర్ అయ్యేలాగా దాదాపు 26,000 నుంచి 30,000 మంది ఈ యొక్క మెడికల్ సర్వీసెస్ని ఇక్కడ వాడుకోవడానికి ఈ యొక్క యూపీహెచ్సి ఉపయోగపడుతుంది. మరి యూపీహెచ్సిలో ఒక మెడికల్ ఆఫీసరు, ఏడుగురు ఏఎన్ఎంస్, అలాగే 17 ఆశా వర్కర్లు ఇక్కడ ఎల్లప్పుడూ అవైలబుల్గా ఉంటారు. అలాగే ఈ యొక్క యూపీహెచ్సి బిల్డింగ్ చూస్తే చాలా స్పేషియస్గా తొమ్మిది రూమ్లు, అలాగే ఒక పెద్ద హాల్ కూడా ఇక్కడ ఉండడం చూస్తున్నాం మనం. మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి చాలా చోట్ల కూడా ఇలాంటి యూపీహెచ్సి బిల్డింగ్స్ ఓపెన్ అవ్వడం, ప్రజలకి మంచి వైద్య సౌకర్యాలు అందించడం మరి యొక్క కూటమి ప్రభుత్వంలో మనం చూస్తున్నాం. అలాగే మరి చింతలపూడిలో కూడా ఎప్పటి నుంచో మరి యూపీహెచ్సి కూడా ప్లాన్ చేస్తున్నాం నగర పంచాయతీలో. ఆ విషయంలో ఈ మధ్యన ల్యాండ్ కూడా ఓకే అయింది. మరి త్వరలోనే అక్కడ బిల్డింగ్ కట్టి మరి దాదాపు 6,000 పైగా ఉన్న పేద ప్రజలకి యూపీహెచ్సి ఉపయోగపడేలా మరి అక్కడ ఆ యొక్క మెడికల్ సర్వీసెస్ ఉండబోతున్నాయి. అలాగే ఈ యొక్క యూపీహెచ్సి బిల్డింగ్ని మరి టైమ్లీ కన్స్ట్రక్ట్ చేసినటువంటి కాంట్రాక్టర్ గారికి, సహకరించినటువంటి మరి ఇక్కడ వార్డ్ కౌన్సిలర్ గారికి, లోకల్ నాయకులకి, కూటమి నాయకులకి, కార్యకర్తలకి, అలాగే మరి ఇక్కడ పనిచేస్తున్న స్టాఫ్కి, మీడియా మిత్రులకి అందరూ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.